మేడం ఎక్కడ నుండి మేడం?
మేము కోదాడ దగ్గర అండి.
గోదావరి, కోదాడ.
కోదాడ, పేట కోదాడ.
ధ్యానం ఎప్పటి నుండి చేస్తున్నారు మేడం?
రెండు వేల మూడు నుంచి పరిచయం, నాలుగున పత్రిసారి ఎనిమిది సీడీ విని అప్పటి నుంచి ఐదు నుంచి బాగా, ఆరున కేర్ సెంటర్ పెట్టి భద్రాచలం దగ్గర ఉండేవాళ్ళం మణిపూర్ కోసం. త్రీ ఇయర్స్ బ్యాక్ రిటైర్డ్ అయ్యి శ్రీచక్ర ఇంకా మా సొంత శ్రీచక్రం
Thank you madam. ఎలా ఉంది? ఎక్కడ నుండి వచ్చారు మాస్టర్? ధ్యానం ఎప్పటి నుండి చేస్తున్నారు మాస్టర్? ధ్యానం ఎప్పటి నుండి చేస్తున్నారు?
ధ్యానం వారం రోజులు సార్.
వచ్చారు, సేవ చేస్తున్నారు. ఎక్కడ మేడం? ఎక్కడ? షాయిన్పల్లి? ఆహా, ఎక్కడ? నాగర్ కర్నూలు జిల్లానా? ఎక్కడ నుండి వచ్చారు మేడం?
మాది నాగర్ కర్నూలు, జాయిన్పల్లి గ్రామం, మండలం నాగర్ కర్నూలు.
ధ్యానం ఎప్పటి నుండి చేస్తున్నారు మేడం? అక్కడ పోయండి సార్కు. సార్ ఎక్కడ నుండి వచ్చారు సార్?
ఏపీ రావులపాలెం, రాజమండ్రి దగ్గర.
రావులపాలెం. ధ్యానం ఎప్పటి నుండి చేస్తున్నారు సార్?
ధ్యానం వన్ ఇయర్ నుంచి చేస్తున్నాను.
భోజనం ఎలా ఉంది సార్?
చాలా బాగుందండి భోజనం.
Thank you sir. వచ్చారు సార్, మీరు ఎక్కడ నుండి వచ్చారు సార్? మీరు ఎక్కడ నుండి వచ్చారు? ధ్యానం చేస్తున్నారా మీరు? భోజనం ఎలా ఉంది? Thank you master. ఎక్కడి నుండి వచ్చారు మీరు?
హైదరాబాద్ నుంచి
హైదరాబాద్ నుండి. ధ్యానం చేస్తున్నారా?
చేస్తున్నాం వన్ ఇయర్ నుంచి.
భోజనం ఎలా ఉంది master?
చెప్పాను కదా, అద్భుతంగా ఉంది.
Thank you,
కూడా ఎంత అద్భుతమైన వంట.
thank you.
Nizamabad.
Nizamabad. భోజనం ఎలా ఉంది సార్?
భోజనం బ్రహ్మాండంగా.
ధ్యానం ఎప్పటి నుండి చేస్తున్నారు సార్?
Two thousand seven పత్రి సార్ని కలిసింది రెండు వేల ఏడులో.
చాలా Thank you sir. చాలా సీనియర్ మాస్టర్.
మా డిస్టికే కదా సార్, బోధన్.
అవును, మీరు చాలా అదృష్టవంతులు సార్.
అదే అదే.
సార్
ఆమంగల్.
భోజనం ఎలా ఉంది సార్?
సూపర్ అండి, చాలా బాగుందండి.
Thank you sir,
మేము ఐదు మంది వచ్చాము, ఐదు మంది చాలా బాగుంది.
thank you sir.
Thank you.